chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే చాలామంది రైతులు ఖరీఫ్లో ఏ వరి వెరైటీ సాగు చేసుకుంటే మంచిదని అడుగుతున్నారు. అదేవిధంగా వరి విత్తనాలు మంచివిగా ఉంటే ఎక్కడ ఉన్నాయో చెప్పండి అడుగుతున్నారండి. వారి కోసంగా ఇప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఒక విషయం మటుకు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఖరీఫ్లో కుళ్ళు తెగులు, మాగుడు తెగులు, పాము పొడ ఇటువంటి డిసీజెస్ వస్తాయండి. అవి కానీ వచ్చినాయి అంటే మీరు చేసిన కష్టమంతా వ్యర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ముఖ్య విషయం ఏమిటంటే విత్తనాలు మంచి స్ట్రోబిన్ గ్రూప్కి చెందిన కెమికల్స్తో పండించిన విత్తనాలు తీసుకున్నట్లయితే డిసీజెస్ తగ్గుతాయి, ఆదాయం ఎక్కువ వస్తుందండి. అయితే ఇంకా టాపిక్లో పోతే ఖరీఫ్లో నెంబర్ వన్ వరి variety K N M seven double three అండి. K N M seven double three ఖరీఫ్లో పుట్టి రేటు ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటాయని ఎస్టిమేషన్ వస్తుందండి. అయితే ఇవి షుగర్లెస్ సెగ్మెంట్ కింద ఖరీఫ్లో మిల్లర్స్ కొనుగోలు చేస్తారండి. ఎక్కువ కర్ణాటక సిరుగుప్ప ఏరియాకు సంబంధించిన మిల్లర్స్, అదేవిధంగా తెలంగాణ హైదరాబాద్కు చెందిన మిల్లర్స్ ఎక్కువ కొనుగోలు చేస్తారండి. అయితే ఇక్కడ చిన్న పాయింట్ ఏంటంటే K N M seven double three ఇసుక పొర నేలలో కొంచెం నారు తెగుతుందండి, బంక నేలలో నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ కష్టపడి కానీ నారు వేసుకున్నట్లయితే K N M seven double three ఎకరాకు నాలుగు పుట్లు ఖచ్చితంగా అవుతుందండి. అదేవిధంగా పుట్టు రేటు ఇరవై వేలు నుండి ఇరవై ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా ఉంటాయి friends. R N R three one four seven nine కూడా ఇదే రేట్లో ఉంటుంది ఫ్రెండ్స్. థర్డ్ ప్లేస్లో కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది ఉంటుందండి. దీనికి కుళ్ళు తెగులు విపరీతంగా వస్తుంది ఫ్రెండ్స్. దీంతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీని నారు కొన్ని ఏరియాలో తెగినా కష్టపడి నాట్లు వేసుకున్నట్లయితే అది కమర్షియల్ క్రాప్తో సమానంగా ప్రాఫిట్ తెచ్చే అవకాశం నూటికి నూటి శాతం ఖచ్చితంగా ఉందండి. ఇక్కడ ముఖ్య విషయం ఏమిటంటే మీరు చూస్తున్న ఈ వరి variety K N M seven double three Strobin గ్రూప్కి చెంది మినరల్స్ విటమిన్స్తో పండించిన వరి వెరైటీ అండి. ఏ విధంగా క్వాలిటీ ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇవి మీరు కానీ తెచ్చి విత్తనాలు కానీ నారు పోసి పండించినట్లయితే డ్యామ్ షూర్గా నాలుగు పుట్లు అవుతాయండి. అదేవిధంగా ఆర్డినరీ సీడ్ తెచ్చుకున్నట్లయితే మీ ఇష్టం, ఒక వందో యాభై తగ్గి వచ్చినాయని మీరు తెచ్చుకున్నట్లయితే ఆ ఎఫెక్ట్ పొలం మీద చూపిస్తుంది ఫ్రెండ్స్. త్రీ టైమ్స్ లేదా టూ టైమ్స్ స్ప్రేయింగ్స్ ఎక్కువ పడతాయి. అదేవిధంగా తెల్లెనులు ఎక్కువ వస్తాయి. మేము ఈ స్ట్రోబిన్ గ్రూప్కి చెందిన కెమికల్స్తో పండించున్నాం కాబట్టి ఏ విధంగా క్వాలిటీ ఉందో చూడండి ఫ్రెండ్స్. విత్తనాలు కావలసిన రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే విత్తనం క్వాలిటీ ఉంటే దిగుబడి కూడా ఇదే విధంగా వస్తుంది ఫ్రెండ్స్. Thank you. జై హింద్.